ప్రేక్షకులకి నమస్కారం అండి. నా పేరు ఆంజనేయరాజు. నేను ఒక ట్రెడిషనల్ హీలర్ని, హెర్బలిస్ట్ని కూడా. మనం ఈ వీడియోలో హార్ట్ పాల్పిటేషన్, గుండె దడ ఎందుకంటే ఒక గత మూడు నాలుగు నెలల్లో అనేక కేసులు వచ్చినాయండి. అర్థమవట్లేదు నాకు, సడన్గా ఇంత ఇంత ఎక్కువ ఎందుకు పెరిగినాయి అనేది అనమాట. అంటే సంథింగ్ క్లైమేట్లో డిఫరెన్స్ అయ్యి ఉండొచ్చు, మనం తినే ఆహారంలో డిఫరెన్స్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే అధిక ఆలోచన దానివల్ల కూడా రావడానికి అవకాశం ఉందండి. అన్నిటికీ కారణం ఆహారం అంటాను నేను. ఆహారంలో జాగ్రత్తగా నియమాలు పాటించకపోవడం, ఈ పురుగు మందులు, ఎరువులు ఎక్కువగా కొట్టిన ఆహారాలు తీసుకోవడం వల్ల కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయండి. పూర్వకాలంలో ఈ హార్ట్ పాల్పిటేషన్ అనేది ఒక యాభై నుంచి ఎనభై తొంభై ఏళ్ళ వాళ్ళకి వచ్చేదండి. వాళ్ళు ఎక్కువ ఏంటంటే గుండె దడగా ఉండి, గుండె నీరసంగా ఉంది, కంగారు వస్తుంది, ఇలా ఉండేవారు అనమాట. అలా చెప్పేవారు వాళ్ళు. అప్పుడు కొన్ని కొన్ని మందులు వాడేవారండి. ఏదో బీపీ వచ్చిందని బీపీ ట్యాబ్లెట్ కానీ, లేకపోతే కొలెస్ట్రాల్ రావడం వల్ల కానీ, ఈ బీపీ కొలెస్ట్రాల్ అనేది వాటి వల్ల కూడా గుండె దడ రావచ్చు. కానీ అసలు గుండె దడ ఎందుకు వస్తుంది అంటే బీపీ కొలెస్ట్రాల్ ఎందుకు వచ్చింది, అవి రాకుండా ఎలా చేసుకోవాలి, ఈ గుండె దడ రాకుండా ఎలా చేసుకోవాలి, అది ఆలోచించుకోవాలి తప్ప వచ్చాక మనం ఏ మందు వాడుకోవాలి, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఎన్ని సంవత్సరాలు వాడాలి, ఒకటే విషయం అండి. బీపీ వచ్చింది వెంటనే డాక్టర్ గారు మీకు బీపీ ఉందండి అంటారు. వెంటనే ఈ పేషెంట్ డిసైడ్ అయిపోతాడు, ఏమని, జీవితాంతం బీపీ మందు మింగేద్దాం, మింగేస్తే కంట్రోల్ అయిపోతుంది కదా. అప్పుడు ఏమవుతుందండి, ఈ బీపీ కంట్రోల్ చేయడానికి మనం తీసుకునే మెడిసిన్స్ వల్ల అనేక సైడ్ ఎఫెక్ట్లు వస్తూ ఉంటాయి. రేపొద్దున కొలెస్ట్రాల్ పెరగచ్చు, లేకపోతే నిద్రలేమి రావచ్చు. ఈ నిద్ర పట్టకపోవడం అనేది కూడా విపరీతంగా ఉందండి ఇప్పుడు. ఏమీ లేదు, ఎంతోమంది అమెరికా నుంచి కూడా ఫోన్ చేస్తున్నారు, సార్ మీరు ఇన్ని మందులు చేస్తున్నారు, నిద్రకు మందు చేయట్లేదండి, నిద్ర పట్టేలేక ఇవ్వండి సార్, మీకు ఎంత కావాల్సితే అంత ఇస్తూ ఉంటా ఉంటారు. చాలామంది ఫోన్లు చేస్తూ ఉంటారు. ఈ నిద్రలేమి అనేది కూడా ఆహారంలో ఉన్న కెమికల్స్ ఏ అయితే ఉన్నాయో వాటి వల్ల మన శరీరంలో ఇరిటేషన్ అనేది పెరిగిపోతుందండి. మన బ్రెయిన్లో ఇరిటేషన్ పెరిగిపోతుంది, దానివల్ల కూడా నిద్రలేమి వస్తుంది. ఈ హార్ట్ పాల్పిటేషన్ వల్ల కూడా నిద్రలేమవుతుందండి చాలామందికి. ఎందుకంటే గుండె దడ, గుండె అనేటప్పటికి చాలా సున్నితమైంది. గుండెకి ఏమైనా ప్రాబ్లం వస్తే నేను చచ్చిపోతానేమో, నాకు హార్ట్ అటాక్ వచ్చేస్తుందేమో, ఇలా ఆలోచిస్తూ ఉంటారు ఎంతోమంది అనమాట. ఈ గుండె దడ అనేది మా దగ్గర ఒక అద్భుతమైన మందు ఉందండి. అద్భుతమైన నిజంగా అనేక మంది చెప్తున్నారు, వాళ్ళే చెప్తున్నారు, సార్ మాకు పదేళ్ళ నుంచి ఉంది, ఇరవై ఏళ్ళ నుంచి ఉంది, ఇదేంటి వారం రోజుల్లో తగ్గిపోవడం ఏంటి, నెలలో తగ్గిపోవడం ఏంటి, మూడు రోజుల్లో తగ్గిపోయిన వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళు అడుగుతున్నారు ఆశ్చర్యంగా ఫోన్ చేసి, సార్ ఇన్ని సంవత్సరాల నుంచి ఉంది, మూడు నాలుగు రోజులకి నేను చక్కగా ఉన్నాను, ఇంకెన్నాళ్ళు వాడాలి మందు అని అడుగుతూ ఉంటారు. అంటే మూడు నాలుగు రోజులు తగ్గిపోయింది కాబట్టి మేము ఇచ్చిన నెల మందు మానేమని కాదండి, అక్కడ రిలీఫ్ వచ్చింది. ఆ రిలీఫ్ శాశ్వతంగా కావాలి మీకంటే కనీసం రెండు మూడు నెలలు కనుక మీరు తీసుకుంటే శాశ్వతంగా ఆ గుండె దడ అనేది తగ్గుతుంది. ఆ గుండె దడ పెరగటం వల్ల ఏమవుతుందంటే మానసికమైన టెన్షన్ పెరిగిపోయి కొంతమంది గుండె నీరసం అంటాం, లేకపోతే ఫిట్స్ దాకా వెళ్ళిపోతుందండి. కొంతమంది ఆ గుండె దడను తట్టుకోలేక ఫిట్స్ వస్తాయి, కొంతమందికి పడిపోతారు, పడిపోయి దొలుతూ ఉంటారు తట్టుకోలేక దాన్ని, అంత ఎక్కువగా కూడా గుండె దడ వస్తుందండి. అదేవిధంగా ఈ గుండె దడ అనేది భరించగలిగే శక్తి ఉన్నా కూడా అస్తమానం వస్తూ ఉంటే వాళ్ళ భయం వల్ల ఏమవుతుందంటే మెంటల్గా అప్సెట్ అయిపోతారు. ఇది ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఏదో వచ్చేస్తుంది, నేను చనిపోతుందేమో, నేను చనిపోతే పిల్లలు చిన్నోళ్ళు ఉన్నారు, భార్య ఉంది, లేకపోతే తల్లిదండ్రులు ఉన్నారు, ఇలాగ ప్రతి కుటుంబంలో అనేక రకాలైన ప్రాబ్లమ్స్ ఉంటాయండి. ఈ ప్రాబ్లమ్స్ ఎవరు చేస్తారు, వీళ్ళని ఎవరు చూస్తారనే భయంతో కొంత ఆ వ్యాధిని పెంచుకోవడం జరుగుతుందండి. ఆ గుండె దడను తగ్గించడానికి ఆయుర్వేదంలో అద్భుతమైన మందులు ఉన్నాయండి, చాలా అద్భుతమైనవి అన్నమాట. అంటే నేను ఒక ఆరు నెలల నుంచి నేను చూస్తున్నాను, ఇస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంతవరకు నాకు తగ్గలేదనే కేసు లేదండి, అంత చక్కగా పనిచేస్తుంది ఆ మందు. అలాగే నూటికి నూరు మందికి మీరు తగ్గించేస్తారంటే డెఫినెట్గా తగ్గించలేము. అక్కడ అనేక కారణాలు ఉంటాయి. మళ్ళీ అక్కడ కారణాల్లోకి వెళ్తే మీరు మేము చెప్పినట్టు మందు వేసుకోకపోవచ్చు, మేము చెప్పిన పథ్యం పాటించకపోవచ్చు, అలాగే మాకు మూలిక మేము అన్నీ తీయలేము కాబట్టి మాకు మూలిక ఇచ్చిన వాళ్ళు ఆ మూలిక పాతది ఇచ్చాడు అనుకోండి, నిలవ ఉన్నది, ఆ మందు సరిగ్గా పనిచేయదు. ఇలాగ అనేక కారణాల వల్ల. అలాగే ఫైనల్గా చూస్తే మన కర్మ అనేది ఉంటుంది కదా, ఆ కర్మను తీసేసేటంత గొప్ప వాళ్ళం మేము కాదండి. ఇన్ని కారణాల వల్ల డెఫినెట్గా కొంతమందికి తగ్గకపోవచ్చు. అంచేత మీరు తగ్గిపోతుందని చెప్పారు, మాకు తగ్గలేదు, దయచేసి ఇలాంటివి అడగవద్దు. మేము ఇవ్వడానికే ఉన్నాం ఇక్కడ, మీ వ్యాధి తగ్గించడానికే ఉన్నాం కాబట్టి డెఫినెట్గా మేము మందిస్తాం, దాన్ని వాడుకోవాలి, వాడుకుని దాని ఫలితాన్ని మీరు చక్కగా అనుభవించాలి. ఈ గుండె దడ వల్ల ఏమవుతుందంటే రేపొద్దున్న గుండె దడ వచ్చింది అంటే కారణం ఉంటుంది కదండి. ఏంటి కారణం? మీ బీపీలో అప్ అండ్ డౌన్స్ వచ్చినాయి, లేకపోతే మీ రక్తం చిక్కబడిపోయింది. ఈ చిక్కబడిన రక్తాన్ని అది శుద్ధి చేయడం కోసం ఎక్కువ వర్క్ చేయటం వల్ల గుండె దడ పడవచ్చు. లేకపోతే సడన్గా భయపడ్డారు, భయపడడం వల్ల ఏమవుతుంది, కొన్ని వేల లక్షల అలాగే కొన్ని లక్షల క్యాలరీలు మీ బాడీలో బర్న్ అయిపోతాయి. భయం వచ్చినప్పుడు, కోపం వచ్చినప్పుడు కూడా ఆ బర్న్ అయిపోయినప్పుడు ఏమవుతుందంటే ఆ క్యాలరీస్ తయారు చేయడానికి, ఆ బర్న్ అయిన వాటిని బయటికి పంపడానికి బీపీ పెరగచ్చు. అంచేత మనకు కోపం వచ్చినా దుఃఖం వచ్చినా కూడా బీపీ పెరుగుతుంది. పెరిగినా కూడా నష్టం జరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? ఈ గుండె దడ లాంటి వ్యాధులు రాకుండా చేసుకోవాలి. రాకుండా చేయాలంటే ఏం చేయాలండి? రక్తం పలచగా ఉండాలి. రక్తంలో ఏ అయితే ఫ్లేక్స్ కానీ లేకపోతే చిక్కదనం పెరిగిపోయి ఫ్యాట్ ఇలాంటి అనేక కణాలు పెరిగిపోవడం వల్ల చిక్కబడ్డందో, ఆక్సిజన్ తక్కువ అందటం వల్ల కూడా ఈ ప్రాబ్లం వస్తుందండి. ఏది? గుండె దడ అనేది. అది కూడా ఒక రీజన్. అందుకేం చేయాలంటే అన్నిటికంటే ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే ఆక్సిజన్ శరీరానికి సమానంగా అందటం చేయటం. సెకండ్ థింగ్ మందులు. ఏదైతే మనం గుండె దడకు మెడిసిన్ అనుకుంటున్నామో ఆ ఆక్సిజన్ అందటం కోసం యోగా కానీ ప్రాణాయామం కానీ ఏదో ఒకటి చేస్తా ఈ మందులు వాడుకుంటే ఇంకా చక్కని రిజల్ట్ వచ్చండి. మీకు పెర్మనెంట్గా ఈ సమస్య పరిష్కారం అవటానికి పాసిబిలిటీస్ పెరుగుతాయి అన్నమాట, అవకాశాలు పెరుగుతాయి ఇంకా. అంచేత గుండె దడ అనేది ఊరికే గుండె దడ రాలా, మీ మీ బ్లడ్లోని మీ హార్ట్లోని ప్రాబ్లం ఉన్నది కాబట్టి వచ్చింది. దాన్ని మీరు నెగ్లెక్ట్ చేశారనుకోండి, రేపొద్దున ఈ ఆక్సిజన్ కూడా సరిగ్గా అందలేదనుకోండి బాడీకి, అతిగా రక్తం చిక్కబడింది అనుకోండి, ఈ గుండె దడ వల్లే పార్కిన్సన్స్ లాంటి ప్రాబ్లమ్స్ రావడానికి కూడా అవకాశం ఉంది. పార్కిన్సన్స్ వచ్చిన వాళ్ళకి కూడా భయం వల్ల కూడా ఈ గుండె దడ రావడానికి అవకాశం ఉంది. ఇలాగా లింకులు ఉంటాయండి ప్రతిదానికి. అంచేత ఏంటంటే వన్ ఆఫ్ the reason గుండె దడ వల్ల కూడా పార్కిన్సన్స్ అనేవి, భయం వల్ల వణుకు అనేది, ఆ వణుకు కంటిన్యూ అవడం అనేది ఇటువంటివి కూడా జరుగుతాయండి. అందుకేంటంటే ఈ గుండె దడ తగ్గించుకోవడానికి మనం అద్భుతమైన మందులు ఉన్నాయి కాబట్టి చక్కగా వాడుకోండి. అదేవిధంగా కొంతమంది మద్ది కషాయం తాగుతున్నామండి, తెల్ల మద్ది చెప్తూ ఉంటారు, డెఫినెట్గా పనిచేస్తుంది. కానీ అది టోటల్గా గుండె ఆరోగ్యం మీద పనిచేస్తుంది. అక్కడ పర్టికులర్గా గుండె దడ తగ్గడానికి అని కాదు. అది మీరు ముందర నుంచి అలవాటు ఉండి దాన్ని జాగ్రత్తగా డోస్ ప్రకారం తీసుకుని, అది బెల్లం నీళ్ళతోటి తీసుకోవచ్చు, పాలతోటి తీసుకోవచ్చు, ఓన్లీ కషాయం తీసుకోవచ్చు. ఈ రకంగా కనుక మీరు మద్దిని వాడుకున్నా కూడా మీ హృదయం యొక్క గుండె యొక్క ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలా కాకుండా పర్టికులర్గా గుండె దడకి అంటే మేము చేసిన ఫార్ములా చాలా చక్కగా పనిచేస్తుంది. ఇటువంటివి వాడుకుని దాన్ని వచ్చిన ప్రారంభంలోనే తొందరపడి మనం ఇటువంటివి వాడుకున్నాం అనుకోండి, మనకి చాలా వరకు పరిష్కారం అయిపోతే ఫ్యూచర్లో అది పెరిగి పెద్దదై మనకి ఒక దెయ్యమే భూతం కింద మారి మనకి ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే ఆహార నియమాలు పాటిస్తాం, ప్రాణాయామం, యోగా చేయటం, ఇలాంటి ఆయుర్వేద మందులు వాడుకోవటం. అలా చేసినప్పుడు ఏముందంటే ఓవరాల్గా మీ శరీరం అనేది చక్కగా మళ్ళీ వ్యాధి బారిన పడకుండా ఇమ్యూనిటీ పెంచుకుని ఇటువంటి ప్రాబ్లమ్స్కి శాశ్వతంగా పరిష్కారం అవ్వాలంటే ఈ మందులకు సపోర్ట్గా తప్పనిసరిగా ఆ నాలుగు చేయాలండి. ఓకేనా? నమస్కారం అండి.